నమస్కారం, ఎస్ ఛానల్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తలు. మావోయిస్టుల లొంగుబాటు పరంపర కొనసాగుతుంది. ఆ పార్టీ అగ్రనేత మల్లోజుల వేణుగోపాల్ మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ ఎదుట బుధవారం లొంగిపోగా, అదే బాటలో మరొక అగ్రనేత కేంద్ర కమిటీ సభ్యుడు తక్కెలపల్లి వాసుదేవరావు అలియస్ ఆసన్న కూడా పోలీసుల ఎదుట లొంగిపోయారు. ఆయనతో పాటు 170 మంది సభ్యులు కూడా లొంగిపోయారు. ఈ క్రమంలో ఛత్తీస్గఢ్ కీలక నేతలు రూపేష్ రనిత సహా 140 మంది మావోయిస్టులు లొంగిపోయేందుకు సిద్ధమయ్యారు. 175 మంది జగదల్పూర్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి, హోంమంత్రి విజయ్ శర్మ ఎదుట అధికారికంగా లొంగిపోనున్నారు. దీంతో మావోయిస్ట్ పార్టీకి తీరని నష్టం వాటిల్లుతుంది. దీంతో 2 రోజుల వ్యవధిలో 258 మంది లొంగిపోతున్నారని అమిత్ షా ట్వీట్ ద్వారా నక్సలిజంపై పోరులో ఇదే పెద్ద విజయమని పోస్టు చేశారు.
अभी हम जिन विषयों को लेकर हमने ये निर्णय लिया, इसमें मेजॉरिटी साथियों को तो हमारा जो तरीका है, जो तरीका हमने लिया उस पर आपत्ति है, लेकिन वो तरीका किस स्थिति में हमने वो तरीका को अपनाया, इसे समझना है करके मैं अपील कर रहा हूँ साथी लोगों को। आप लोग भी सोचना चाहिए, आप लोगों का सुरक्षा का चिंता जरूर है हमें। पहले हम बचना है, बाद में हम क्या करना है करके सोच सकते, जो मौका है उसको इस्तेमाल कर सकते हम। इसलिए सभी साथी लोग और किसी किसी साथियों का भी जानकारी भी नहीं है, वो साथी लोगों का भी जानकारी हो रहे। कुछ लोगों को दूसरा दूसरा राज्यों में जो साथी लोग हैं, ये तो इस प्रक्रिया के बारे में क्या हो रहे, ये जानकारी भी नहीं है। अभी मीडिया के जरिए ये सब तो पता चलेगा, तब आप लोग भी अगर सोचने से इस प्रक्रिया में आना।
బీసీ బిల్లు కోసం ప్రధాని మోడీ అపాయింట్మెంట్ను బీజేపీ నాయకులు తీసుకోవాలని డిప్యూటీ సీఎం bhattivikramarka అన్నారు. సీఎం నాయకత్వంలో అఖిలపక్ష ఢిల్లీకి వచ్చేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. సుప్రీంకోర్టు తీర్పు కాపీ వచ్చాక చర్చించి ఈ నెల 23న కేబినెట్లో ఒక నిర్ణయం తీసుకుంటామని డిప్యూటీ సీఎం పేర్కొన్నారు. ఈ నెల 18న జరిగే బీసీ బంద్కు కాంగ్రెస్ మద్దతు ఉంటుందని చెప్పారు. ఈ సందర్భంగా ఖమ్మం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో భట్టి మీడియాతో మాట్లాడారు.
మీ వల్ల ఈరోజు రాష్ట్రంలో ఓబీసీలకి మేము ప్రకటించినటువంటి బిల్లు ద్వారా వచ్చినటువంటి ఆలోచనతో జీవో ఇష్యూ చేసి జీవోతో ఎన్నికలకు పోతా ఉంటే ఇవాళ న్యాయస్థానాల్లో మీరు ఆ నిర్ణయం చేసి పంపించకపోవటం వల్ల ఆగిపోయే ప్రమాదం ఏర్పడింది. అందుకే ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కేవలం బిల్లు పాస్ చేయడమే కాకుండా న్యాయస్థానాల్లో కూడా ఇటు హైకోర్టులో అటు సుప్రీంకోర్టులో కూడా మీకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరో సుప్రీంకోర్టు పోతే ప్రత్యేకంగా సుప్రీంకోర్టుకి వెళ్ళి దేశంలోనే అత్యున్నతమైనటువంటి అనుభవం కలిగినటువంటి అభిషేక్ సింఘ్వి గారు లాంటి వాళ్ళని, కర్ణాటక నుంచి ఉన్నటువంటి సీనియర్ అడ్వకేట్ జనరల్గా ఓబీసీల పైన పెద్ద ఎత్తున అనేక దశాబ్దాలుగా పనిచేస్తున్న రవివర్మ గారు లాంటి వాళ్ళని, బిఎన్ రావు గారు లాంటి వాళ్ళని అందరినీ కూడా ఎంగేజ్ చేసి పెద్ద ఎత్తున హైకోర్టులో, సుప్రీంకోర్టులో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కొట్లాడినటువంటి విషయం కూడా తెలిసింది. అయినప్పటికీ కూడా కేవలం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పంపించినటువంటి బిల్లుని మీరు పార్లమెంట్లో పెట్టి 9 షెడ్యూల్ పెట్టకపోవటం వల్ల, లేకపోతే మేము పంపించిన బిల్లుని రాష్ట్రపతి గారి దగ్గర నుంచి క్లియర్ చేసి పంపించకపోవటం వల్ల ఈరోజు రాష్ట్రంలో ఓబీసీలకి 42% రిజర్వేషను కష్టం అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పే పరిస్థితికి భారతీయ జనతా పార్టీ తీసుకొచ్చింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ ఓబీసీలకు సంబంధించిన సంఘాలన్నీ కూడా ఈరోజు రేపు పొద్దున బంద్కి పిలిపించింది. రేపు జరిగే బంద్ ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 42% రిజర్వేషన్ తీసుకొచ్చిన బిల్లుని ఆపి అడ్డుపడుతున్నటువంటి భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి బంద్ ఇది. ఈ భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో బిల్లుకు అడ్డుపడి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఓబీసీలు.
ఖమ్మం జిల్లా కల్లూరు మండలం కేంద్రంలో అంబేద్కర్ విగ్రహానికి బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయాలని సిపిఎం నేతలు వినతిపత్రం సమర్పించారు. రాష్ట్రంలో 56% మంది ఉన్న బీసీలకు న్యాయం జరిగేలా 42% రిజర్వేషన్ అమలు చేయాలని ఆ పార్టీ నాయకురాలు భారతిని కోరారు. సమగ్ర సర్వేల లెక్కల ప్రకారం బీసీలకు 42% రిజర్వేషన్ అమలు అయ్యే ప్రతిపాదనలకు అసెంబ్లీలో ఆమోదం తెలిపి కేంద్రానికి, రాష్ట్రపతికి, గవర్నర్కు పంపిన కేంద్ర ప్రభుత్వం ఆమోదించకుండా నియంతలా మొండి వైఖరి అవలంబిస్తుందని విమర్శించారు. రాష్ట్రంలో ఎన్నికలు జరగకుండా చూస్తుందని, అందుకే బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని చేపట్టిన బంద్కు తమ పార్టీ తరపున సంపూర్ణ మద్దతు ఉంటుందని, రిజర్వేషన్ అమలయ్యేదాకా బీసీల పక్షాన పోరాడుతామని అన్నారు.
రిజర్వేషన్ని అమలు చేయడం కోసం మొత్తం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆందోళనలు, నిరసనలు తెలియజేస్తా ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా. దాంట్లో భాగంగా కల్లూరు మండలంలో కల్లూరు మండల కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ నిరసన చేయడం జరుగుతూ ఉంది. మరి కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి మోడీ సర్కారు 42% రిజర్వేషన్ అమలు చేయడంలో బాగా నిర్లక్ష్యం వ్యవహరిస్తూ ఉంది, మొండి వైఖరి చేస్తూ ఉంది. ఇక్కడ చూస్తే మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో సమగ్రంగా జనాభా లెక్కలు జరిపి 56%గా ఉన్నటువంటి బీసీలకి 42% రిజర్వేషన్ కల్పిస్తే న్యాయం జరుగుతుందని ఆ ప్రతిపాదన మొత్తం కూడా పంపి అసెంబ్లీలో ఆమోదం తెలిపినా కూడా ఆ తెలిపిన ఆమోదాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే ఎప్పుడో మార్చిలో పంపించిన దాన్ని గవర్నర్ కానీ రాష్ట్రపతి కానీ అక్కడికి వాళ్ళు ఒప్పుకోకుండా, అట్లాగే మోడీ ప్రభుత్వం కూడా ఈ బీసీ రిజర్వేషన్ ని అంగీకరించకుండా తత్సారం చేస్తూ నోటిఫికేషన్ వచ్చినా కూడా ఈరోజు ఎన్నికలు, స్థానికంగా ఎన్నికలు జరపకుండా నిర్లక్ష్యంగా అత్యంత నియంతగా కేంద్రంలో మోడీ సర్కార్ వ్యవహరిస్తా ఉంది. దీన్ని వ్యతిరేకిస్తూ బీసీలకు న్యాయం జరగాలంటే ఖచ్చితంగా 42% రిజర్వేషన్ ని అమలు చేయాలి. అమలు చేసే వరకు కూడా సిపిఎం పార్టీగా మేము బీసీ అందరినీ కూడా బీసీ సంఘాలను కలుపుకొని ఆందోళన దిగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తాము. రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీ సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి బంద్కి సిపిఎం పార్టీ పూర్తి మద్దతుని తెలియజేస్తా ఉంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా కేంద్రంలో ఉన్న మోడీ తన మొండి వైఖరిని వీడి బీసీలకి 42% రిజర్వేషన్ అమలు చేయాలి. గతంలో చూస్తే కూడా తమిళనాడులో బీసీ రిజర్వేషన్ని అక్కడ ఉన్నటువంటి అక్కడ పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళు ఏదైతే అన్నారో సుప్రీంకోర్టు కూడా దాని ప్రకారం ఆ రాష్ట్రం ఇచ్చినటువంటి ప్రతిపాదనల ప్రకారమే అక్కడ రిజర్వేషన్ అమలు చేయాలని గతంలో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. దాన్నైనా పరిగణలోకి తీసుకొని వెంటనే మోడీ ఈ 42% రిజర్వేషన్ తెలంగాణలో కల్పించే విధంగా కార్యంలోకి రావాలని, అది లేకపోతే భవిష్యత్తులో బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరి.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం రేజర్ల గ్రామ శివార్లలో శ్మశాన వాటికలో 6 యువకుల వద్ద నుండి పోలీసులు గంజాయిని స్వాధీనం చేసుకుని 10 మంది యువకులపై కేసు నమోదు చేశారు. సత్తుపల్లి పోలీస్ స్టేషన్లో పలు కేసుల్లో ఉన్న జుంజునూరి సింహాద్రి 20 రోజుల క్రితం తన మిత్రుడైన కారుమంచి రంజిత్ సూర్యదేవర, రాజేష్ అశోక్లతో ఒరిస్సా వెళ్లి గంజాయిని కొనుగోలు చేసి వచ్చి గంజాయి విక్రయిస్తున్నాడు. సింహాద్రి నుండి కేజీన్నర గంజాయిని సింగనపోగు శ్రీనాథ్, రాయల పవన్, రాజేష్ నుంచి అర కేజీ గంజాయిని కారుమంచి రక్షక్ మారేళ్ల స్వాములు కొనుగోలు చేసి పీల్చి అయిపోవడంతో సింహాద్రి వద్ద ఉన్న గంజాయిని పీల్చేందుకు శ్మశాన వాటిక వద్దకు చేరుకున్న సింహాద్రి, రాజేష్, శ్రీనాథ్, పవన్, స్వామి, రక్షక్ ఆరుగురును పోలీసులు పెట్రోలింగ్ పార్టీని చూసి పారిపోతుండగా పెట్రోలింగ్ పార్టీ పోలీసులు వారిని వెంబడించి పట్టుకున్నారు. వారి వద్ద నుండి 320 గ్రాముల గంజాయిని, 4 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. మత్తుమందుకు అలవాటు పడి జీవితాలను యువత నాశనం చేసుకోవద్దని, గంజాయిని అమ్మినా, పీల్చినా, కొనుగోలు చేసినా కేసు నమోదు చేస్తామని పోలీసులు హెచ్చరించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మాగంటి సునీత గెలుపును ఆకాంక్షిస్తూ ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ నేతలు ప్రచారం చేశారు. జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్సీ తాతా మధు జూబ్లీహిల్స్ ప్రాంతంలోని ఇంటింటికి వెళ్లి గతంలో బీఆర్ఎస్ చేసిన అభివృద్ధిని వివరించారు. గోపీనాథ్ స్థానిక చేసిన డెవలప్మెంట్ ను గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే ఎన్నికల్లో బీఆర్ఎస్ ను గెలిపించాలని నేతలను, ఓటర్లను కోరారు.
అట్లా అట్లని కాదు, ఇప్పుడు మీకు అవకాశం వచ్చింది అందరికీ. ఇప్పుడు మీ కస్టమర్స్ ఉంటారు కదా, అందరికి మీకు అవకాశం.
బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ శనివారం జరిగే బంద్కు అన్ని వర్గాల ప్రజల నుండి మద్దతును కూడగడుతున్నామని అన్నారు. బీసీ సంఘాల నేతలు అందులో భాగంగా డిప్యూటీ సీఎం bhattivikramarka ను బీసీ నేతలు కలిశారు. బంద్కు మద్దతు ఇవ్వాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ చేసి కేంద్రానికి పంపిస్తే బిల్లును పెండింగ్లో పెట్టడం సరికాదని ఆయా సంఘాల నేతలు అన్నారు. రిజర్వేషన్ దక్కే వరకు తమ పోరాటం ఆగదని నేతలు స్పష్టం చేశారు.
మోడేపల్లి కృష్ణమాచారి, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. ఏదైతే ఇప్పుడు
జాక్ జేఏసీ ఏర్పాటు చేశారో ఆ జేఏసీలో జిల్లా కన్వీనర్గా ఉన్నాను. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా మరి అన్ని కుల సంఘాలు, బీసీ సంఘాలు ఒక తాటి మీదకి వచ్చి బీసీలకు స్థానిక సంస్థల్లో, దానితో పాటు విద్యా ఉద్యోగాల్లో ఏదైతే 42% రిజర్వేషను ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ గతంలో హామీ ఇచ్చిందో ఆ హామీ మేరకు కాంగ్రెస్ పార్టీ మరి అసెంబ్లీలో శాసనమండలిలో 2 దఫాలుగా బిల్లు పాస్ చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. కానీ అది కేంద్రంలో ఆగిపోవటం, ఆ తర్వాత రెడ్డి జాగృతి నాయకులు సుప్రీంకోర్టుని, హైకోర్టుని ఆశించారు. ఆ సుప్రీంకోర్టు, హైకోర్టు కూడా బీసీలకు వ్యతిరేకంగా మొన్న 10వ తారీఖు 9 షెడ్యూల్ మీద స్టే విధించడం అనేది బీసీ సంఘాల
జిల్లా వ్యాప్తంగా బీసీ సంఘాలు అన్నీ కూడా ఐక్యతతో 18వ తారీఖు నాడు తీసుకున్నటువంటి రాష్ట్ర నాయకత్వం తీసుకున్నటువంటి బంద్కి సంఘీభావంగా ఈ రోజున ఖమ్మం జిల్లాలోని వర్తక వ్యాపార ప్రముఖులందరినీ కూడా బీసీ సంఘాల తరపున రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. 18వ తారీఖు నాడు ఒకరోజు అది బంగారం వ్యాపారం కానివ్వండి, కిరాణా వ్యాపారం కానివ్వండి, స్టీలు, సిండికేటు, ఏ వ్యాపారస్తులైనా బీసీ సంఘాలు అందరం కలిసి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. దయచేసి రేపు ఒక్కరోజు మాకు సంఘీభావంగా బంద్ చేయాలని చెప్పి కోరుతూ, అట్లాగే కార్మిక వర్గానికి రేపు జరిగేటటువంటి బంద్లో ప్రత్యేకించి ఆటో కార్మికులు మరియు హమాలీ కార్మికులు, ఇండస్ట్రీ కార్మికులు అందరూ కూడా గుమ్మస్తాల్లో పనిచేస్తున్నటువంటి షాపులలో పనిచేస్తున్న షాప్స్లలో పనిచేస్తున్నటువంటి చిన్న చిన్న గుమ్మస్తాలు, బట్టల షాపుల్లో పనిచేస్తున్న గుమ్మస్తాలు అందరికీ కూడా.
నా పేరు పెండిపోలు రామూర్తి, బీసీ జేఏసీ కన్వీనర్గా చేస్తున్నాను. స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన తర్వాత కొన్ని వర్గాలు పోయి కోర్టు పోవడంతో వాయిదా పడుతున్నాయి. అవి వాయిదా పడ్డా ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా ఆపమని చెప్పి స్టే ఇచ్చింది. కాబట్టి దయచేసి మా రిక్వెస్ట్ అన్ని వర్గాలకు, వ్యాపారస్తులకు, ఆటో యూనియన్లు కానీ ప్రతి ఒక్క వ్యాపారస్తులకు మా యొక్క విజ్ఞప్తి, రేపు మా రాష్ట్ర నాయకత్వం ఆర్ కృష్ణన్న గారు, జాజుల శ్రీనన్న గారు కలిపి ఐక్యంగా జేఏసీ ఏర్పాటు చేసుకొని అన్ని పార్టీల మద్దతుతో రేపు బంద్ నిర్వహిస్తున్నాము. ఈ బంద్ ఒకటే, మాకు స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ ఇవ్వడానికి మీకు అభ్యంతరాలు ఏమున్నాయి?
ఈ ఈరోజు రేపు జరగబోయే బంద్కి మద్దతు తెలపమని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం రేపు సంపూర్ణ మద్దతు మాకు అన్ని వర్గాల నుంచి, అన్ని రకాల పార్టీల నుంచి, అన్ని రకాల సంఘాల నుంచి మాకు మద్దతు ప్రకటించారు. ఏ ఒక్క మనిషికి కానీ, ఏ ఒక్క వ్యక్తికి కానీ, ఏ ఒక్క సంఘ నాయకుడికి కానీ ఏ అవాంఛనీయమైన సంఘటన జరగకుండా.
ఖమ్మం కలెక్టరేట్ సమావేశంలో ఉమ్మడి ఖమ్మం, వరంగల్ జిల్లాల విద్యుత్ శాఖ అధికారులతో డిప్యూటీ సీఎం bhattivikramarka సమీక్ష సమావేశం నిర్వహించారు. ఆ శాఖలోని సమస్యలను, తదితర సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రజలకు విద్యుత్ సమస్యలు కలగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని భట్టి ఆదేశించారు. ఈ సమీక్షలో ఖమ్మం జిల్లా కలెక్టర్ అనుదీప్ పాల్గొన్నారు.
వల్ల మనకి ఎటువంటి ఇంటరప్షన్స్, వర్షం పడ్డా చెట్లు పడ్డా కూడా మనకి ఇంటరప్షన్ ఉండదు సార్. ఎల్సీస్ బాగా తగ్గించినాం సార్. ఎల్సీ యాప్ ఒకటి తీసుకొచ్చినాము యాక్సిడెంట్స్ తగ్గించడానికి. అండ్ ఆల్సో ప్రతి LC now we are doing in అన్ని చోట్ల కూడా మనం చేసుకుంటాం. దీనివల్ల మనకి చాలా వరకు ఇంటరప్షన్ తగ్గుతాయి. టౌన్లో కొన్నిసార్లు చాలా వరకు తగ్గించగలం, అవాయిడ్ చేయగలం మంచిగా ప్లానింగ్ చేసుకుంటే. అది కూడా మనం స్ట్రీమ్లైన్ చేసినాం. ఇట్లా చిన్న ఒక 1 కిలోమీటర్లోనే వాళ్ళు ఓపెన్ చేసుకుని మిగతా అందరికీ సప్లై చేసుకుని పని చేసుకుంటారు. సో ఆ ఏబీ స్విచెస్ మన రైతుల కోసం చాలా మనము ప్రోత్సాహం ఇస్తున్నాం సార్. వాళ్ళకి సబ్సిడీతో అవేర్నెస్ కూడా వస్తుంది అండ్ ఎనర్జీ ఎఫిషియన్సీ కూడా ప్రమోట్ చేయొచ్చు, యాక్సిడెంట్స్ కూడా.
చాలా క్రితమా?
ఉమ్మడి ఖమ్మంలో సుమారుగా 10 లక్షల మంది ఇక్కడ గృహజ్యోతి బెనిఫిషరీస్ ఉన్నారు సార్. డిస్కామ్లో మొత్తం 25 లక్షల 15 ఉమ్మడి ఖమ్మం వరంగల్లో 6,500 వాటికి మనము ఉచిత కరెంట్ ఇస్తున్నాం సార్. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కి మనం ఉచిత కరెంట్ ఇస్తున్నాం. అండ్ కొంతమంది అన్మాన్డ్ వర్కర్స్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.